కేటీఆర్ అన్న, మీకు ఒక ఆడపిల్లగా నేను అడుగుతున్నా ఒక మాట అన్న, మీకు నేను చెప్తున్నాను, మీకు నేను ప్రతి ఒక్కటి నేను చెప్పగలుగుతా మీకు సమాధానాలు. కానీ మీరు జర్నలిస్ట్ శంకర్ విషయంలో మీరు అందరూ చేస్తున్న చాలా తప్పు. నా జీవితంతో ఆడుకోవడమే కాకుండా ఇంకా కూడా నన్ను ఆ బెయిల్ పేపర్స్ నేను ఈరోజు చదివాను. ఆ పేపర్స్లలో నేనంట ఇలాంటివి అంట కేసులు పెట్టానంట, ఇలాంటి కేసులు పెట్టి డబ్బులు తీసుకున్నానంట. పోనీ నాకు చూపించాలి, జర్నలిస్ట్ శంకర్ నాకు ఆ మాట ఎట్లా అన్నారో కూడా నాకు చూపించాలన్నా. తను బయటికి వచ్చింది ఈ విధంగానా, ఈ విధంగానా అన్న మీరంతా కలిసి బయటికి తనని తీసుకొచ్చింది. నాకు దయచేసి నాకు న్యాయం కావాలి. మీరు న్యాయం చేస్తారా లేదంటే నా ప్రాణాలు తీసుకోమంటారా అన్న? నాకు కావాల్సింది ఇది ఒక్కటి మాత్రమే, నేను ఇదొక్కటే అడుగుతున్నా.